జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనం వేదగణిత సారాన్ని తెలుసుకోవటం కోసం, లెక్కల్లో ఉన్నటువంటి చిక్కుల్ని వివరించడం కోసం, పిల్లలకి సులభమైనటువంటి గణితాన్ని ఏ విధంగా చేయాలనేది మనం చెప్పుకుంటా వస్తున్నాం. ఇప్పటి వరకు 4 ఎపిసోడ్లు అయిపోయింది, ఇది 5వ ఎపిసోడ్. కాబట్టి ఈరోజు చూడని వాళ్ళు ముందు వీడియోలు చూడండి, అవి వస్తే కానీ ఈ వీడియో తెలియదు మనకి. కాబట్టి ఈరోజు మనకి నెంబర్ 25తో గుణకారం ఎలా చేయాలి, the multiplied by any number, the multiplied by any number with 25తో మనం ఏ విధంగా మల్టిప్లికేషన్ చేస్తాం, సునాయాసమైనటువంటి ట్రిక్ ఒకటి నేర్పిస్తాను, దీన్ని తెలుసుకోండి. ఓకే, మనం ఏమనుకోవాలంటే ఫస్ట్ నేను ఎప్పుడు కూడా చెప్తాను, మనం చేయాల్సింది ఏంటంటే 0 1 2 3 4 5 6 7 8 9, these are 10 numbers మనం గుర్తుపెట్టుకుంటే, ఇప్పుడు 25 అనే నెంబర్తో మనం మల్టిప్లికేషన్ చేయాలంటే ఎలా చేస్తాం, దీని యొక్క కథా కమిషన్ ఏంటి? నేను గతంలో చెప్పాను, ఒక మెథడ్ చెప్పాను, క్రిస్ క్రాస్ అనే ఒక మెథడ్ చెప్పాను. అలాగైనా చేయొచ్చు, ఇంకా రకరకాల మెథడ్స్ ఉంటాయి, మనం పోయే కొంది చెప్పుకుంటూ పోదాం. ఈరోజు మల్టిప్లికేషన్ సైన్ ఇది, ఈ సైన్ తోటి మనం 25 అనేది మనం చేయాలి. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఒక నెంబర్ మనం తీసుకుందాం. ఫస్ట్ లెక్కల్లోకి డైరెక్ట్ వెళ్తున్నా. క్వశ్చన్ నెంబర్ ఒక క్వశ్చన్ తీసుకుందాం. దీంట్లో ఇక్కడున్న మీ డబల్ డిజిట్ నెంబర్ని ఒకసారి చూద్దాం. ఈ డబల్ డిజిట్ నెంబర్లో 2 3 okay multiplied by 25 is equal answer ఎంత అనేది మనం గతంలో నేను చెప్పున్నా మీకు క్రిస్ క్రాస్ మెథడ్లో వస్తాయి డబల్ డిజిట్ ఉంటే. సరే, ముందుకు పోతుంటే మీకు అర్థమవుద్ది. ఇప్పుడు 23ని ఇంటూ 25 చేయాలా అంటే ఎలా చేయాలా అన్నది మీరు తీసుకోండి. 0 is equal to 00, 1 is equal to 25, okay, 2 is equal to 50, 3 is equal to 75. అర్థమవుతుందా? నేను ఎందుకు చెప్పానంటే ఇది కొన్ని 0 వస్తే 00 ఎండ్ ఆన్సర్ వేస్తాం. ఇక్కడ మీకు ఒక తీరం అనేది తెలుసుకోండి, ఆ తీరం కూడా చెప్తాను మీకు. ఇక్కడ కోషియంటు రిమైండర్ అంటే నేనేమంటున్నానంటే, ఫస్ట్ మనం 100 తీసుకుంటే 100ని 4తో డివిజన్ చేస్తే మనకి 2 8 2 0 4 5, రిమైండర్ 0 వచ్చింది. సో 25 25 4 times 25 100 అయింది మనకి. రిమైండర్ ఎంత వచ్చింది? 0 వచ్చింది. సో కాబట్టి మనకి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఈ లెక్కలో ఇది బేసిక్లో సింపుల్గా అర్థం చేసుకోండి. నేను ఈ 25ని ఎలా రాస్తున్నాను అనే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఈ 25 నేను ఇక్కడ ఈ 25ని 100/4గా రాస్తున్నా. 100/4గా రాయడం వల్ల మనకేమవుతుంది? సింపుల్గా ఇక్కడ 23 into 100/4, ఇదే కదా దాని అర్థం, అదే కదా. 100/4గా రాస్తే 25 వచ్చింది కదా. సో ఇప్పుడు ఈ 4తో దీన్ని మనం కానీ డివిజన్ చేయగలిగితే ఎంత వస్తుంది? 23 ఎన్నిసార్లు మనకి ఇది పోతుంది చూడండి. 4ని 4 times 5 times 4, 4 times 5 20. Remainder ఎంత వచ్చింది మనకి? 3. రిమైండర్ వచ్చేసరికి మనకి ఇక్కడ 3. కోషియంట్ ఎంత? 5. కోషియంట్ ఎంత? 5. రిమైండర్ ఎంత? 3. సో ఇప్పుడు దీని ఆన్సర్ చూడండి, వెరీ సింపుల్గా ఆన్సర్ చూడండి. ఇక్కడ కోషియంట్ ఎంత? 5, అది రాసేస్తాం. ఇప్పుడు రిమైండర్ ఎంత? 3. 3కి ఎంత? 75. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి, ఇక్కడ మనకి రిమైండర్ 0 వస్తే ఇప్పుడు ఏం చేయాలా? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనకి 3 వచ్చింది. ఇక్కడ 3K is equal దేనికి? 75. Answer is over. Answer is over. Answer అయిపోయింది చూడండి, ఆన్సర్ అయిపోయింది. అట్లా మీకు స్లో స్లోగా నేను దీన్ని చెక్ చేస్తే చూడండి, 23 multiplied by 25, 2 times 2 4, గతంలో చెప్పున్నాను, 2 10 6, తర్వాత 3 5 15. రూల్ బ్యాలెన్సింగ్ అప్లై చేస్తే 575 is the answer. Same answer is comes. ఒక 2-3 ప్రాబ్లం చేస్తే ఈ టెక్నిక్ అనేది మీకు అర్థమైపోద్ది. ఓకే, ఒక 5 ప్రాబ్లమ్స్ చేస్తాను, మీరు అండర్స్టాండింగ్ చేసుకుందరు. మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు బిడ్డలారా, మైండ్ పెట్టి ఆలోచించండి. ఇక్కడి నుంచి ప్రాబ్లమ్ స్టార్ట్ చేస్తున్నాను. 1 by 1 ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు టేక్ ఎనీ నెంబర్ 2 3 4. ఇప్పుడు మనకి ట్రిపుల్ డిజిట్ తీసుకుందాం. 2 3 4, ఇది question number, into 25. What is the answer? చూడండి, ఈ ఆన్సర్ చూడండి ఎంత సింపుల్గా వేస్తాను. ఇక్కడ మనకి 2 అంకెలు 23, 23 అంటే 4 యొక్క గురించి 4 times 5, 4 5 20, 4 times 5 20. ఇంకెంత మిగిలింది మనకి? 3 ఉంది. ఇక్కడేమవుద్ది? 34 ఉంది. 34 అంటే ఎన్నిసార్లు పోద్ది? 8 4 32, 8. 32 2 మిగిలింది. 2 ఎంత ఆన్సరు? 50. ఇక్కడ మనకి ఇక్కడ కోషియంట్ వచ్చేమో 58, కోషియంట్ ఏమో 58, రిమైండర్ ఏమో మనకి ఎంత వచ్చింది? 2. సో కోషియంట్ ఎంత? 58, రిమైండర్ 2. ఓకే, కాబట్టి 2 వస్తే ఎంత? 50. 2కి 50, 50 వేసాను. సార్ ఇది రైట్ are రాంగ్గా మనకి ఎలా తెలుస్తుంది? Yes, you do it, check. 234 4తో మనకి డివిజన్ చేయండి. 4తో మనకి డివిజన్ చేసినప్పుడు 5 times 20, 3 3 4, 8 times 32 subtract చేస్తే 2. ఇక్కడ రిమైండర్ వచ్చి కోషియంట్, దీన్ని ఏమంటాం మనం? కోషియంట్. కోషియంట్ 58, రిమైండర్ ఎంత? 2. సో 2 కాబట్టి మనకి ఇక్కడ చూడండి 2కి ఎంత ఆన్సర్ చెప్పాను? 0కు ఉంటే 2 సున్నాలు వేయాలి, 1 వస్తే 25, 2 వస్తే 50, 3 వస్తే 75. అంటే 1 = 25 అని ఐడెంటిటీ రిమైండర్. మనకి రిమైండర్ మీద ఆన్సర్ డిపెండ్ అయి ఉంటుంది. ఇది కోషియంట్, ఇక్కడ రిమైండర్ ఆన్సర్. వెరీ సింపుల్గా ఉంది చూడండి. సో మనకి ఇలా చెక్ చేసుకునేటప్పుడు మనకి ఈ విధంగా ఆన్సర్ రాబట్టవచ్చు, any kind of number. Okay, ఇంకొక లెక్కకు కూడా పోదాం మనం, ఇంకొక లెక్కకు కూడా పోదాం. ఇక్కడ చూడండి, ఈ టేక్ ఎనీ నెంబర్ 4 5 6. మన లెక్కలు మనమే తయారు చేసుకోవాలి. ఏ పుస్తకం తీసుకున్నా ఏదో ఒకసారి లెక్కలు తయారు చేసి పెడతాడు ఎక్సర్సైజు. కాబట్టి పిల్లలకి లెక్కలు వాళ్ళే తయారు చేసుకోవాలా, ఆన్సర్లు వాళ్ళే రెప్పట్టుకో, వాళ్ళే చెక్ చేసుకోవాలి ఆన్సర్ కూడా. సో మనం చూద్దాం. 3 4 5 అనదర్ ఇంకొచ్చిన నెంబర్ 3 చూడండి. 3 4 5 into 25. ఇప్పుడు దీనికి మనం ఆన్సర్ ఎంత, ఇది కదా, అంతే కదా. ఇప్పుడు సొల్యూషన్ చూద్దాం. ఈ సొల్యూషన్ చేసేటప్పుడు నేనేం చెప్పాను, దీన్ని రీరైట్ రాద్దాం. 3 4 5 into 100 by 4గా నేను రాశా. ఓకే, వెరీ సింపుల్గా. ఇప్పుడు ఇది మనకి దీంతో క్యాన్సలేషన్ లా అప్లై చేస్తాం. ఇప్పుడు ఇక్కడ 34 ఉంది. 34 4 ఎన్నిసార్లు పోద్ది, 8 టైమ్స్ వెళ్తుంది. 8 8, ఇంకెంత మిగిలింది 2, ఆ 2 ఇక్కడ రాసాం. ఓకే, ఇప్పుడు ఇది ఎన్నిసార్లు పోద్ది, 6 టైం పోతుంది. సో 6. మనకి రిమైండర్ ఎంత మిగిలింది, 1 మిగిలింది. 1 మిగిలితే ఎంత, 25. Direct answer. This is the answer. Very simple, single లైన్తో ఆన్సర్ అయిపోద్ది. ఇక్కడ మనకి ఈ విధంగా మనం చేయటం వల్ల మనం చేసేటటువంటి విజ్ఞానాన్ని మన పూర్వీకులు, మన భారతీయులు మనకి అందించినటువంటి విజ్ఞానాన్ని. Question number 4. Question number 4. It take any number 6 7 8 6 7 8 multiplied by 25 is equal answer ఎంత? ఇప్పుడు చూడండి, వెరీ సింపుల్గా సొల్యూషన్ ఎలా వస్తుంది. ఇక్కడ 6 7 8 into 100 by 4. Okay, 100 by 4. So ఏం చేద్దాం ఇప్పుడు, ఎలా చేద్దాం చూడండి. ఇక్కడ 4 ఉంది, దీన్ని డివిజన్ టిక్ అప్లై చేస్తాను, అంతకు మించి నేను ఏం చేయటం లేదు. ఒక్కసారి పోతుంది. ఇంకెంత ఉంది? 2. ఇప్పుడు ఇది 27 అయింది. 27 ఎన్నిసార్లు పోద్ది? 4 టేబుల్లో 6 టైమ్స్ పోద్ది. ఇంకా రిమైనింగ్ ఎంత మిగిలింది? 3. ఇది ఎన్నిసార్లు పోద్ది? 9 సార్లు పోద్ది. 9 సార్లు పోద్ది. ఇంకెంత మిగిలింది? 2. 2 అనే మనకి మిగిలినప్పుడు ఎంత? 50. This is the answer. ఇప్పుడు మనం this is the final problem. You practices more and more practice చేస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం నేను చేస్తాను చూడండి. ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 6, ఈ ప్రాబ్లం చూడండి. ఇక్కడి నుంచి తీసుకోండి మీరు, ఎనీ అటు ఇటు ఎలాగైనా తీసుకోండి ఈ నెంబర్లతో. 8 7 6 4 3 మనకి 9 25. ఇక్కడ మనకి ఆన్సర్ రాబడదాం. ఇది ఆన్సర్. ఎంత పెద్ద ప్రాబ్లం ఆన్సర్ చేయాలంటే పిల్లలు భయపడతారు కదా, ఇదంతా చేయాలంటే. చూడండి ఎంత సింపుల్గా ఆన్సర్ మనకి లేచిపోద్ది చూడండి. సొల్యూషన్ ఇక్కడ మనం ఏమనుకుంటామంటే 8 7 6 4 3 9 మల్టిప్లైడ్ బై 25. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ 25ని మనం ఏం చేస్తున్నాం? 100 బై 4గా రాస్తున్నాం. ఓకే, అలా అనుకుంటున్నాం 100 బై 4. కాబట్టి ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి నెక్స్ట్ ఇది ఎన్నిసార్లు 4తో డివిజన్ చేస్తే మనకి 2 టైమ్స్ పోతుంది, ఇది ఇక్కడ 1 టైం పోతుంది. సో రిమైనింగ్ ఎంత ఉంటుంది? 3. 2 టైమ్స్ వెళ్ళిపోయింది, ఇది 1 టైం వెళ్ళింది అంటే 3 ఉంది. 3 అంటే 36. 36 ఎంత ఎన్ని టైం పోతుంది మనకి? 9 టైమ్స్ పోతుంది. ఓకే, 9 టైమ్స్ వెళ్తుంది. తర్వాత ఇక్కడ 4 ఉంది, 4 1 టైం వెళ్తుంది. ఇక్కడ ఏం చేయాలా? 2 డిజిట్లు వచ్చినాయి, 39 వచ్చింది. కాబట్టి 2 తీసుకునేటప్పుడు ముందే 0 యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం మనకి ఎంత టైం పోద్ది? 9 టైమ్స్ పోద్ది. రిమైనింగ్ ఎంత ఉంది మనకి? 3. రిమైండర్ 3గా మిగిలింది. రిమైండర్ 3గా మిగిలినప్పుడు నేనేం చెప్పాను? 75 వేయమని చెప్పాను. Answer, this is the answer. చూసారా? ఆన్సర్ రైటా రాంగా అనేది మనం చెక్ చేసుకోవటానికి మనం ఒక పద్ధతి వాడుతున్నాం. ఇప్పుడు చూడండి, 8 7 6 4 3 9 ఇంటూ 25 is equal answer ఎంత వచ్చింది మనకి? 2 1 9 1 0 9 7 5. ఇది కదా ఆన్సర్ వచ్చింది మనకి. ఇప్పుడు నేనేం చెప్పాను, ఇక్కడ మనకి 9 ఏదైతే దాన్ని ఎలిమినేట్ చేయమని చెప్పా. చూడండి, ఈ 9ని అవుట్ చేయండి, ఈ 9ని అవుట్ చేయండి, 7 1 2 9 తీసేయండి. ఇంకా 1 + 1 2, 2 + 5 7. ఇక్కడ మనకేం వచ్చింది? రైట్ హ్యాండ్ సైడ్ 7 వచ్చింది. ఇక్కడ కూడా చూడండి, ఈ 9ని ఎలిమినేట్ చేయండి. నెక్స్ట్ మనం ఏం తీసుకున్నాం? 6 3 9 తీసేయండి. తర్వాత మనకి ఇక్కడ ఎంత వస్తుంది? ఇక్కడ 8 7, 8 7 ఎంత వస్తుంది? 15. 15 + 4, 15 + 4 అంటే 19. ఇక్కడ మనకేమొస్తుంది? 19 అంటే ఏమవుతుంది? 19 అంటే అది 20 అవుతుంది. 19 అంటే 1 + 9 10, 10 అంటే 1 + 0 1 ఇంటూ ఇక్కడ ఏమంది? 2 + 7 7. So 1 times 7 7, that is equal to 7. Okay, answer is right. అర్థమవుతుందా? ఈ టెక్నిక్ అర్థం చేసుకోండి మీరు. ఇక్కడ ఏమవుతుందంటే 8 + 7 15, 15 + 4 19, 19. ఓకేనా? 19 అంటే ఈ రెండు 1 + 9 ఎంత అవుతుంది? 10 అవుద్ది మనకి. మళ్ళీ అగైన్ సింగిల్ డిజిట్కి రావాలా, 1 + 0 is equal to ఎంత? 1. సో ఆ 1 అక్కడ వేసాను. ఇక్కడ చూడండి, 2 + 5 7, 1 times 7 is equal 7. Left hand side right hand side is equal కాబట్టి మన ఆన్సర్ is right. ఈ విధంగా మనం 25తో ఎనీ కైండ్ ఆఫ్ నెంబర్ని సింగిల్ లైన్లో మనం ఆన్సర్ చేయటానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా నా యొక్క ఈ క్లాస్ విన్న ప్రతి తెలుగు బిడ్డకి నమస్కరించుకుంటూ, గురువులకు, నాకు నేర్పించిన మా గురుదేవులకి, పూజనీయులకి నమస్కారం పెట్టుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మన తెలుగు బిడ్డలకి ఇటువంటి సింపుల్ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్ అందించాల్సిన కృతజ్ఞతతో ఈ గణిత విజ్ఞానాన్ని వేదగణిత సారం రూపంలో మా Popcorn Media ద్వారా అందిస్తున్నాను. కాబట్టి ఆశీర్వదించండి. మీకు ఇష్టముంటే ఒక లైక్ చేయండి, లేదు ఈ విజ్ఞానాన్ని 10 మందికి షేర్ చేయాలంటే షేర్ చేయండి. అందుకే నేను అంటాను, విజ్ఞాన జ్యోతులు వెలిగించే వాళ్ళని, జ్ఞాన జ్యోతులు వెలిగించే వాళ్ళని గురుదేవుళ్ళు అంటారు. కాబట్టి నేను నేర్చుకున్న విజ్ఞానాన్ని 10 మందికి పంచాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేశాను. కాబట్టి ఆదరించండి, ఆశీర్వదించండి. నేను ఎప్పుడు చెప్తాను, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షితః, తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ. జై హింద్.